సిరికొండ మండల కేంద్రంలోని ప్రతిభా పాఠశాలలో నేడు మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడోత్సవాలు సిరికొండ మండల పరిషత్ అధికారి మనోహర్ రెడ్డి, మండల రెవెన్యూ ఆఫీసర్ ఎంఈఓ రాములు, జక్రంపల్లి ఎంఈఓ శ్రీనివాసు జ్యోతి ప్రజ్వలన చేసి మార్చ్ ఫస్ట్ నిర్వహించి క్రీడా పతాకావిష్కరణ ఎగురవేసి ప్రారంభించారు. ఎంపీడీఓ, ఎంఆర్ఓలు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు ఈ మూడు రోజులు ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, అథ్లెటిక్స్ జరుగుతాయని, జీవితంలో విద్యతో పాటు క్రీడలు ముఖ్యమని, శారీరక పటుత్వానికి, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఉపయోగపడతాయని, మండల స్థాయిలో ప్రతిభ కనబరిచి డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి పోటీలలో స్థానం సంపాదించి మండల కేంద్రానికి మంచి పేరు ప్రఖ్యాత తీసుకురావాలని వారు ఆకాంక్షించారు. అనంతరం మార్చి ఫస్ట్ మొదటి విజేతగా జెడ్పీహెచ్ఎస్ గడ్కోల్, రెండో విజేతగా కస్తూర్బా వాల్గోట్ పాఠశాల విద్యార్థులకు మెమోంటోలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు, నాయకులు, ఉపాధ్యాయులు, పీఈటీలు, సిరికొండ గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, పాఠశాల యాజమాన్యం సుంకం హరీష్, స్వాతి గణేష్, చైర్మన్ సుంకం శ్రీనివాస్, వివిధ గ్రామాల యువకులు పాల్గొని క్రీడలాడే విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
పెద్దవాళ్ళు రెడీ ఉన్నారు అక్కడ. కృషి ఫలితంగా భారతదేశం స్వాతంత్రం పొందడం జరిగింది. ఆ ఉద్దేశంతో మన భారతదేశంలో బడి మానేసినటువంటి అలాంటి.
మండలంలో అంతర పాఠశాల అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులందరికీ ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలో ఈ రోజున ఈ క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా పోటీలు twenty eighth September, twenty ninth September, thirtieth September నాడు ముగింపు ఉంటుంది. ఈ క్రీడా పోటీలకు సిరికొండ మండల మండలంలో మండల కేంద్రంలోని ప్రతిభ స్కూలు వేదిక అయింది. ప్రతిభ స్కూలు అలాగే గ్రామ అభివృద్ధి కమిటీ మరియు యువత వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. క్రీడా పోటీల్లో ఎవరైతే గెలుపొందుతారో వారిని జోనల్ వారీగా, తద్వారా జిల్లా వారీగా ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ప్రతి గేమ్లో గెలిచి మన సిరికొండ మండలానికి మంచి పేరు తీసుకురాగలుగుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు జరిగే క్రీడా పోటీల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ మొదలైన క్రీడలను విద్యార్థులతో విద్యార్థులు నిర్వహిస్తున్నారు. దీనిలో ఉపాధ్యాయుల పాత్ర, ప్రధాన ఉపాధ్యాయుల పాత్ర, అలాగే పిల్ల వీళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పాత్ర అమోఘమైనది. పిల్లలు క్రీడా పోటీల్లో పాల్గొనడం వలన శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుంది. ఇతర ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉంటారు. క్రమశిక్షణతో మెదులుతారు. క్రీడలు అనేటివి విద్యార్థులకు ఎంతో అవసరమైనవి. క్రీడల ఈ పోటీలలో గెలుపొందిన, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు ఈ సర్టిఫికెట్ల పైన ప్రభుత్వం ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున మా దగ్గర ఉన్న సిరికొండ మండలంలో ఉన్న విద్యార్థులందరూ ఇట్లాంటి పోటీలలో నెగ్గి సర్టిఫికెట్లు పొంది భవిష్యత్తులో ఉద్యోగాలు కూడా ఈ స్పోర్ట్స్ బేస్ మీద సంపాదిస్తారని ఆశిస్తున్నాను.